నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల భారత్ నగర్ కాలనీలో విద్యుత్ శాఖ అధికారులు ఏఈ విజయ్, జేఏఓ శామ్యుల్ రాజు ఇంటింటికి వెళ్లి మీటర్ రీడింగ్ తీస్తూ జీరో విద్యుత్ బిల్లును వినియోగదారులకు అందించారు. ఆ బిల్లులు చూసిన ప్రజలు సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఈ సందర్భంగా వారు Siti News మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి కింద రెండు వందల విద్యుత్ యూనిట్ల వరకు జీరో బిల్లు ప్రకటించడంతో దానిని మార్చి ఒకటి నుండి అమలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ foreman Lakshminarayana, Karepalli linemen Kota Lalaiah, senior assistant G Srinivasarao, J L M M D Rasheed తదితరులు పాల్గొన్నారు.
ఎం తిరుపతయ్య. ఓకే.
సార్ మీరు ఉన్నారు, నేను అనుకుంటా.
ఐదు సంవత్సరాలు సబ్సిడీ. పర్లేదు, నా దగ్గర అసలు అసలు వస్తువు నా దగ్గర ఉంది.
ప్రజాపాలన కరెక్ట్ ఇస్తే చాలా.
అన్ని బరాబర్ ఇచ్చిన.
ప్రజాపాలన ఉన్నదట మనది తీసుకో.
మరి
అందరికీ నమస్కారం. నేను కారేపల్లి ఎలక్స్ ఎలక్ట్రిసిటీ ఏఈ విజయ్ మాట్లాడుతున్నాను. నిన్న గృహజ్యోతి పథకం మా సీఎండి గారును పవర్ మినిస్టర్ గారు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నుండి మేము కారేపల్లి విలేజ్లో గృహజ్యోతి కింద జీరో బిల్లు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఎవరికైనా జీరో బిల్లు రాకపోతే ఎంపీడీఓ ఆఫీస్లో పోయి ఆన్లైన్ చేసుకోగలరు. ప్రజాపాలనలో కానీ మాకు అంత ముందు డేటా ఏమైనా మిస్టేక్ ఉన్నా కానీ జీరో బిల్లు రాని వాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్లో వెళ్తే వాళ్ళు ఆన్లైన్ చేసి మళ్ళీ జీరో బిల్లు వచ్చేలాగా చేస్తాము. ఈ నెల జీరో బిల్లు రాకపోయినా ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మంత్లోగా ఆ నెక్స్ట్ మంత్ ఎప్పుడైనా పోయి మీరు డేటా ఆన్లైన్ చేయించుకున్నా మార్చి నెల నుండి మీకు జీరో బిల్లు వస్తుంది. అందులో కంగారు పడాల్సిన అవసరమే లేదు. కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈ గృహ గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు విద్యుత్ వినియోగం చేసిన వినియోగదారులందరికీ ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం మొన్న గౌరవనీయులైన బల్లు భట్టి విక్రమార్క గారు మరియు మా సీఎండి గారు కలిసి లాంచ్ చేయడం జరిగింది ముదిగొండ మండలంలో. అదేవిధంగా ఈరోజు కారేపల్లి భరత్ నగర్ కాలనీలో ఈ జీరో బిల్స్ ఇష్యూ ఇష్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ టూ హండ్రెడ్ యూనిట్స్ కాల్చుకున్న లోపు లేకపోతే ప్రజాపాలన దరఖాస్తు అప్లై అప్లై చేసుకునే వాళ్ళు కూడా మళ్ళీ ఎంపీడీఓ ఆఫీసులో ఆఫీసును సంప్రదించి ఆఫీసులో మళ్ళీ ఆన్లైన్ చేసుకొని ఉచితంగా మళ్ళీ రెండు వందల యూనిట్లు మీరు పొందవచ్చు. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎలాంటి అపోహలకు కూడా గురి కావాల్సిన అవసరం లేదు. అందులో భాగంగా మరి ఆ బిల్లు ఒకవేళ మార్చి నెలలో ఆన్లైన్ కాకపోయినప్పటికీ మార్చి నెలలో బిల్లు కూడా మీకు జీరో టూ హండ్రెడ్ యూనిట్స్ కింద ఉన్నట్లయితే ఆ పథకానికి అర్హులు అవుతారని తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.